ఐదో తారీఖు నాడు అక్టోబరు మినిస్టర్ సవిత గారు, జౌళి శాఖ, స్త్రీ శిశు సంక్షేమము శాఖ మినిస్టర్ వచ్చి వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థము, వాళ్ళ తండ్రి రామచంద్రారెడ్డి ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో పదిహేడు శాఖలకు మంత్రిగా ఉన్నారు. ఆయన అన అనర్గళమైనటువంటి స్పీచ్ ఇస్తాడు. ఎన్టీ రామారావు కంటే ముందు ఈయన మాట్లాడితేనే మళ్ళీ ఎన్టీ రామారావు మాట్లాడేవాడు. అటువంటి ఆయన తర్వాత చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థంగా ఆమె ఇక్కడ కనకదాస్ విగ్రహం పెట్టాలంటే నేను నా చేత నేను సాయం చేస్తాను, నేనే విగ్రహం ఇస్తానన్నాడు. మామూలుగా అనంతపురం జిల్లాలో ప్రతి ప్రతి చోట పెట్టినారు. మూడున్నర వెయ్యి మూడున్నర లక్ష నాలుగు లక్షలతో అది ఏదో మోల్డింగ్ ఇది పెట్టినారు. కానీ ఈమె Tirupati ఆధ్యాత్మిక క్షేత్రము, నేషనల్ ఇంటర్నేషనల్ అందరూ వస్తారు కాబట్టి ఇక్కడ మంచి విగ్రహం ఉండాలని చెప్పి కంచు విగ్రహం ఎనిమిదిన్నర లక్ష డొనేషన్ ఇచ్చి ఆమె ఐదో తారీఖు నాడు దానికి ముహూర్తం పెట్టినారు. దానికి కావాల్సినటువంటి సరంజామా, వసతులు, మీటింగ్ కావాల్సిన ఏర్పాట్లు అవన్నీ మా కమిటీ చూస్తారు. దానికోసమని ఈరోజు మీటింగ్ పెట్టినాము.
ఎన్నో రోజులుగా పత్రికా విలేకరుల వల్ల మేము ఇక్కడ ఇచ్చిన ప్రోగ్రాంలు ఎలివేట్ చేస్తూ Tirupatiలో భక్త కనకదాసు గురించి కానీ కురబ కులం గురించి కానీ చాలా సహాయ సహకారాలు అందించి మా కులము ఎలివేషన్ అయ్యేదానికి చాలా సహాయపడినారు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాంటి భక్త కనకదాస విగ్రహం బస్టాండ్ కూడలిలో మేడం గారు జ్ఞాపక తండ్రి గారి జ్ఞాపకార్థం ఎనిమిది లక్షల రూపాయలతో బహుకరిస్తున్నారు. అంతే మేము ప్రస్తుతానికి ఒక ఇరవై లక్షల రూపాయల సుమారు ఎక్స్పెండిచర్తో గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేసి గొప్పగా అంతే దిగ్విజయంగా ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించినాము. ఈ ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి కురబ కురబ కులస్తులు మరియు భక్త కనకదాస అభిమానులు విశేషంగా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి పేరు పేరున మీ ద్వారా విన్నవించుకుంటూ మీరు ఈ కార్యక్రమాన్ని ఎక్కువ ఎలివేట్ చేస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై కురుబా.
మన హానరబుల్ మినిస్టర్ శ్రీ సవితమ్మ గారు, బీసీ వెల్ఫేర్, మళ్ళా ఇంకా జౌలి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు వారి ఆధ్వర్యంలో మన పూర్ణ కుంభం సర్కిల్ వద్ద విగ్రహాన్ని విగ్రహానికి సంబంధించి ఆల్రెడీ శంకుస్థాపన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరిగింది. రేపు నెల ఐదో తారీఖు, అక్టోబర్ ఐదో తారీఖు మినిస్టర్ గారి ఆధ్వర్యంలో గొప్పగా బహిరంగ సభ నిర్వహించి అక్కడ మన శ్రీ శ్రీ కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. వారి ఫాదర్ ఆయన తెలుగుదేశంలో చాలా ప్రాముఖ్యం పొందినటువంటి ఎన్టీ రామారావు లెవెల్లో అప్పుడు మంచి పట్టు ఉన్నటువంటి వ్యక్తి శ్రీ ఎస్ రామచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థము ఈ విగ్రహాన్ని మా మేడం గారే డొనేట్ చేసినారు. ఆ విగ్రహం తెచ్చేసి ఆ రోజు ఐదో తారీఖు ముందే తెచ్చి పెడతాము. ఐదో తారీఖు దాన్ని ప్రారంభిస్తారు. ప్రారంభం అనంత ప్రారంభానికి విశేషమైనటువంటి ప్రజలు రావాల్సిందిగా, ముఖ్యంగా మన జిల్లాలో ఎక్కువ తిరుపతిలో అంతా మైగ్రెంట్స్ ఉన్నారు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఒక ఐదు పదివేలు, మిగతా వీకోట, బైరెడ్డిపల్లి, పలమనేరు, కుప్పం, పుంగనూరు, మదనపల్లి, తంబలపల్లి, ఇక్కడ చుట్టుపక్కల ఉండే అన్నమయ్య డిస్టిక్, రాయచోటి, ఈ సైడ్ నుంచి తండోపత అనంతపురం. అనంతపురం అయితే మా జిల్లాలో ఫుల్గా ఉన్నారు జనాలు. ఈ దా కర్నూలు జిల్లాలో కూడా బాగున్నారు. దానికోసమే మన గవర్నమెంట్ గారు కూడా బాగా సముచితమైనటువంటి స్థానం ఇచ్చి మనకు ఈ విగ్రహాన్ని ఏర్పాటుకి ఇచ్చేస్తున్నారు. ఈ కురుబలు కురుమలు పేరుతో తమిళనాడు కానీ మళ్ళా మహారాష్ట్ర కానీ వివిధ రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఉన్నారు. దాదాపు పద్నాలుగు కోట్ల మంది ఉన్నారు. అందువల్ల ఈ ఇక్కడ ప్రతి ఒక్క భక్తుడు వస్తుంటారు, చూసి వాళ్ళు తరించేదానికోసమనే ముఖ్యమైనటువంటి కూడలిలో పూర్ణకుంభం సర్కిల్లో ఈ శ్రీ కనకదాస ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మన ఆనరబుల్ మినిస్టర్ గారు శ్రీ సవితమ్మ గారు వచ్చి మనకి ఇచ్చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా జిల్లాలో ఉన్నటువంటి కురబ కులస్తులందరూ కూడాను బాగా వెహికల్స్ ఏర్పాటు చేసినటువంటి మీ మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి వెహికల్స్లో ఇక్కడ వచ్చి ఆ బహిరంగ సభ మరియు విగ్రహ ప్రారంభోత్సవానికి విచ్చేసి సభను దిగ్విజయం చేయాల్సిందిగా ప్రజలందరినీ మరోమారు మేము కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పత్రికా మిత్రులకు అందరికీ నా నమస్కారం.